హాయ్ అండి, ఈరోజు మనము హెల్తీగా ఓట్స్ తోటి Ponganalu చేసుకుందాము. పొంగడాలంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అయితే దీన్ని హెల్తీ వేలో ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసమైతే ఫస్ట్ ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోండి, సూజీ రవ్వ అంటారు కదా అదే. దానికి తోడు వన్ కప్పు ఓట్స్ తీసుకోండి, ఇవి ఏ బ్రాండ్ అయినా సరే, ఓకేనా. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మంచిగా పౌడర్ చేసుకోండి. ఒక టూ టైమ్స్ తిప్పితే సరిపోతుంది, మంచిగా మనకి ఇట్లా పౌడర్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఒకసారి మొత్తం పౌడరును రవ్వ మంచిగా కలిసేటట్టు కలుపుకొని దీంట్లో ఒక కప్పు కర్డ్ వేద్దాము. ఒక కప్పు కర్డ్ వేసుకొని దీనికి తోడు ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇంకొకటి ఓట్స్ను రవ్వ రెండు కూడా వాటర్ని ఎక్కువ పీల్చుకుంటాయి కాబట్టి కొంచెం మనకు వాటర్ ఎక్కువనే పడుతుంది. కాకపోతే ఫస్ట్ అయితే ఒక కప్పు పెరుగు హాఫ్ కప్పు వాటర్ తోటి మంచిగా కలుపుకుందాం. కలిపేసుకొని ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకు పిండి అనేది మంచిగా నానిపోతుంది. ఓకేనా. టెన్ మినిట్స్ తర్వాత చూడండి మనకు పిండి అంతా గట్టి పడ్డది కదా. ఇప్పుడు దీంట్లో మనకు టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకుందాము, కొంచెం ధనియా పొడి, కొత్తిమీరాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా కడి చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దీంట్లోనే వన్ టీ స్పూన్ జీరా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వాటర్ ఒక హాఫ్ కప్పు వేసుకున్న నేను, మీరు కలుపుతూ ఉంటే మీకు వాటర్ ఎంత అవసరం ఉండేటి అనేది మనకు తెలిసిపోతూ ఉంటుంది, దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడైతే మంచిగా కలుపుకుందాం. నేను ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నా, ఎందుకంటే పిండి గట్టి ఉంది కాబట్టి ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇట్లా మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం పొంగడం కోసమని ఒక half tea spoon baking soda వేసుకుంటున్నా నేను. అదే మనం తినే సోడా అంటారు కదా, ఆ తినే సోడా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక వన్ అవర్ నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు, ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే పొంగడాలలో వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. అవి వేసుకొని అది కూడా కలిపేసుకొని Ponganalu వేసేసుకోవడమే. ఓకే, పొంగడాల ప్యాన్లో ఆయిల్ కొంచెం అయితే ఆయిల్ వేసుకొని తర్వాత మనం Ponganalu వేసుకుందాము. ఓకే, దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్ మీద జస్ట్ ఒక టూ మినిట్స్ మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేసినాయో. నెక్స్ట్ ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ కాల్చుకున్నాం అనుకో, మన Ponganalu రెడీ అయిపోయినట్టే. చూస్తారు కదా, మంచి హెల్దీ అయిన Ponganalu పల్లి పచ్చడితో కానీ టమాటా పచ్చడితో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు, నైట్ డిన్నర్కైనా కూడా దీన్ని తినొచ్చు. నచ్చితే లైక్ చేసేయండి.